ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర కాడల రసం రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. రసానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర కాడలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయ. కొత్తిమీర కాడల్ని వీటన్నిటిని కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు రసం. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్లో వేసాను కాబట్టి వెల్లుల్లి వేయట్లేదు. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసాను. వేసి బాగా కలుపుకొని సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రెడీ చేసుకున్న చింతపండు రసం కూడా వేస్తున్నాను. మనం రసం కాబట్టి కాస్త పలచగానే చేసుకోవాలి, అందుకే కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను వేయలేదు. ఇప్పుడు మరిగిపోయింది కదా, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా మరిగించుకున్నాను. ఇంతేనండి, రెడీ అయిపోయింది రసం. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.